మార్చి 3వ తేదీన ప్రపంచ పోలియో దినోత్సవాన్ని విజయవంతం చేయాలంటూ శ్రీకాళహస్తి పురపాలక సంఘంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని డాక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. ఈ వీడియో కాల్ కాన్ఫరెన్స్ లో Tirupati డిస్ట్రిక్ట్ సర్వేలెన్స్ అధికారిని డాక్టర్ తేజేశ్వరి, పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మరియు శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రి డాక్టర్లు పాల్గొన్నారు. డిస్ట్రిక్ట్ సర్వేలెన్స్ అధికారిని డాక్టర్ తేజేశ్వరి మాట్లాడుతూ, రేపు ప్రపంచ పోలియో దినోత్సవాన్ని పురస్కరించుకొని 0 నుంచి 5 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క చిన్నారికి పల్స్ పోలియో వేయవలసిందిగా Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీషా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తమకు ఆదేశాలు జారీ చేశారని, ఈ నేపథ్యంలో Tirupati జిల్లాలో 1824 పల్స్ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేసి 2,52,414 మంది చిన్నారులకు పల్స్ పోలియో వేసే విధంగా కార్యాచరణ చేపట్టామని, శ్రీకాళహస్తి మండలంలో 48 పల్స్ పోలింగ్ బూతుల ద్వారా 8,543 మంది చిన్నారులకు పోలియో చుక్కలు వేసే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. ఈ ప్రపంచ పోలియో దినోత్సవాన్ని పురస్కరించుకుని 5 సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో వ్యాధి సోకకుండా ఈ పోలియో చుక్కలు వేయడం జరుగుతుందన్నారు. చిన్నారులు ఎవరూ కూడా పోలియో బారిన పడకూడదనే ఉద్దేశంతో ఈ పల్స్ పోలియో చుక్కల కార్యక్రమం చేపట్టడం జరుగుతోందని, 2011లో వెస్ట్ బెంగాల్లో చివరి పోలియో కేసు నమోదైందని, 2014లో పోలియో రహిత దేశంగా భారతదేశాన్ని ప్రకటించిందని, పోలియో రహిత సమాజ స్థాపన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
అంటే ప్రపంచవ్యాప్తంగా ఇమ్యునైజేషన్ డే నడిపిస్తున్నారు. దానికి మనం పల్స్ పోలియో ప్రోగ్రామ్ని రేపు మార్చ్ 3 సండే అనగా మనం చేస్తున్నాము. దాంట్లో వచ్చి మన డిస్టిక్లో ఏంటంటే 1824 బూత్స్ టోటల్ Tirupati జిల్లాలో. మొత్తం మనకు పాపులేషన్ 0 to 5 అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లల వరకు మొత్తం మనకు 2,52,414 మంది ఉన్నారండి. వారందరికీ మనం సంపూర్ణంగా పోలియో డ్రాప్స్ వేయాలనేదే మన టార్గెట్. ఇదేంటంటే కొంచెం ఇంట్రడక్షన్ ఇవ్వాలి పోలియో గురించి. పోలియో వల్ల ఒకప్పుడు చాలా మంది ప్రాణాలు పోయేవి, అక్యూట్ ఫ్లాసిడ్ పెరాలసిస్ అంటారు, అలాంటివి జబ్బులు వచ్చేవి. 2011లో మన ఇండియాలో లాస్ట్ పోలియో కేసు నమోదైంది, అది వెస్ట్ బెంగాల్లో. తర్వాత 3 ఇయర్స్ తర్వాత 2014లో మనకు పోలియో ఫ్రీ కంట్రీ అని చేశారు. దాని తర్వాత మనకి ఎప్పుడు ఇంతవరకు రాలేదు పోలియో. దానికి ముఖ్య కారణం ఏంటంటే మనం బుధవారం శనివారం రొటీన్ ఇమ్యునైజేషన్, మనం సంవత్సరానికి మిషన్ ఇంద్రధనుష్ అని చేస్తాము. దాంట్లో కూడా ఎవరైనా వ్యాధి నిరోధక టీకాలు వేసుకోని వాళ్ళకి మనం టీకాలు వేసి అది తర్వాత ఇలా పోలియో చుక్కలు వేయించడం.